మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మోంథా తుఫాన్ ఎఫెక్ట్తో హనుమకొండ, వరంగల్ పట్టణాల్లో వరదలతో తీవ్ర నష్టం వాటిల్లుతోంది. వందల సంఖ్యలో కార్లు, బైకులకు డ్యామేజ్ జరిగింది. పలు ఇళ్లలో నిత్యావసర సామాగ్రి కూడా పాడైపోవడంతో పాటుగా పలు చోట్ల పూర్తిగా కొట్టుకుపోయాయి. అయితే ప్రస్తుతం వరద తగ్గినా ముంపు బాధితులు బురదలోనే ఇబ్బంది పడుతున్నారు. అలాగే కాకతీయ వర్షం నుంచి వడ్డేపల్లి వెళ్లే రహదారి పూర్తిగా ధ్వంసమైంది.
Mm, yes.
Yes, మొత్తానికి మోంథా తుఫాన్ ఎఫెక్ట్తో వరంగల్, హనుమకొండ పట్టణాలు ఏ విధంగా పూర్తి స్థాయిలో వరదతో ఇబ్బంది పడ్డాయి మనకు తెలిసిందే. అక్కడ తీవ్ర నష్టం వాటిల్లింది. ఇప్పటికే ఆ పంట నష్టం పక్కన పెడితే ఇప్పటికి వందల సంఖ్యలో కార్లు, బైకులు కూడా కొట్టుకుపోయి డ్యామేజ్ జరిగింది. పలు ఇళ్లలో నిత్యావసర వస్తువులు అయితే మొత్తానికి పాడైపోయాయి. కొన్ని చోట్ల పూర్తిగా కొట్టుకుని పోయాయి. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ప్రస్తుతం మా కరెస్పాండెంట్ తిరుపతి మనకి లైవ్లో జాయిన్. తిరుపతి, వరద తగ్గినా బురద తగ్గలేదు. సో అసలు ఏంటి, ఎలా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉంది, సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? ఇప్పుడు ఆ కార్లు డ్యామేజ్ అంటే ఏ స్థాయిలో ఉండి ఉండొచ్చు ఈ డ్యామేజ్ అయిన వస్తువుల ఆస్తికి సంబంధించి?
యా సతీష్, హనుమకొండ వరంగల్లో వరదలు తగ్గిన బురద ఇబ్బందులు అయితే కొనసాగుతున్నాయి. వరంగల్ హనుమకొండ నగరంలో పలు కాలనీ నీట మునిగిన నేపథ్యంలో మోంతా ఎఫెక్ట్ ఎఫెక్ట్తో చాలా ఇబ్బంది కాలనీ వాసులంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉన్నటువంటి సమ్మయ్య నగర్, ప్రగతి నగర్ కాలనీ దగ్గర ఉన్నాను. చూడొచ్చు విజువల్స్లో ఇక్కడ బుక్స్ కావచ్చు, మిగతా ఇంటి సామాగ్రి అంతా తడిచిపోయి అసలు ఇప్పుడు ఎట్లా జీవించాలి, ఎట్లా బతకాలి, నిన్నంతా కూడా ఎట్లా గడుపుతున్నట్టు కూడా చాలా భయాందోళనలో గడిపామంటూ కూడా సమ్మయ్య నగర్ కావచ్చు, వరద ప్రభావిత ముంపు ప్రాంతాల ప్రజలైతే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా మనం విజువల్లో చూస్తున్నాం. చదువుకునేటువంటి బుక్స్ అన్ని పూర్తిగా తడిసిపోయిన తర్వాత విద్యార్థులు, చిన్నపిల్లలంతా కూడా బుక్స్ను ఆరబెట్టుకున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. చూడొచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, టీవీ, బీరువా, నిత్యావసర సామాగ్రి వస్తువులు పూర్తిగా తడిసిపోయి ఇప్పుడు కనీసం వంట చేసుకునేందుకు సామాగ్రి లేదు, తినేందుకు తిండి లేదంటూ కూడా వరద ముంపు ప్రభావిత ప్రాంతాల సంబంధించినటువంటి వాసులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మనం విజువల్లో చూపిస్తే ఇటు మొత్తం బుక్స్ అంతా కూడా చదువుకునేటువంటి పిల్లలకు సంబంధించి కావచ్చు, మొత్తం బుక్స్ అంతా తడిసిపోయినాయి. ఇటు బియ్యము, పప్పులు, ఉల్లిగడ్డ, మిగతా సామాగ్రి అంతా తడిసిపోయి ఇప్పుడు ఎట్లా వంట చేసుకోవాలి, ఇప్పుడు ఏంది పరిస్థితి అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డి, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు రాబోతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వరద ప్రభావిత వాళ్ళతో మాట్లాడి ఎటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయో తెలుసుకున్న తర్వాత అసలు నష్టపరిహారాన్ని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా అధికార వర్గాల నుంచి సమాచారం అయితే ఉంటుంది. ఇలా వరంగల్ హనుమకొండ నగరంలో అనేక కాలనీలు వరద ముంపుకు గురై చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న నేనున్నటువంటి ప్రాంతాన్ని చూస్తే ఇక్కడ అసలు కనీసం నిలబడలేని సిచ్యువేషన్ కనబడుతుంది. పెద్ద ఎత్తున గోపాల్పూర్ చెరువు కావచ్చు, ఇటు సోమిడి, వడ్డపల్లి చెరువు సంబంధించిన వాటర్ అంతా వచ్చి ఇంట్లో సామాగ్రి తడిచిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక మంది కాలనీ వాసులు ఇబ్బంది పడుతూ ఆ బురదను కడుక్కుంటూ వారు బయటకు వస్తూ ఇప్పుడిప్పుడే కొంత వరద నుండి తేరుకుంటూ అన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఇదే ప్రాంతానికి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, మిగతా వర్గాలు, మిగతా అధికారులంతా రాబోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంతమంది నాకు కాలనీ వాసులు వారితో మాట్లాడదాం. అసలు అన్న, ఎప్పుడు వాటర్ వచ్చినాయి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఏం చెప్తారు?
నైట్ తెల్లారగట్ల మూడు గంటలకు వచ్చిందని ఇన్ఫర్మేషన్ ఏం లేవు. మేము బాత్రూమ్ టాయిలెట్ కానీ లేచేసరికి మొత్తం ఆల్రెడీ నిండిపోయింది. నీళ్ళు వచ్చిన నీళ్ళు వచ్చాయని మా వాళ్ళు అందరికి చెప్పే వరకు మేము లేచి బయట బండ్లు బయట పెట్టే లోగానే మొత్తం ముంచేసింది. మొత్తం గిన్నె ఎక్కడ ఏం చదువుకోలేని పరిస్థితి. మనకు కానీ ఇన్ఫర్మేషన్ అని ఉండేది ఇదివరకు, ఇదివరకు ఇన్ఫర్మేషన్ అని ఉండేది. ఎవరు కనీసం మనకి ఇంత వచ్చింది వరద, వానకి ఇంత పడ్డది, ఈ ఇంత వరద వస్తుందని అందరికీ అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు, లీడర్లు అందరికీ తెలుసు. ఈ వరద వస్తుందని తెలుసు, ఇంత వరద వస్తుందని కూడా తెలుసు. వాళ్ళు ముందు అప్రమత్తం కాలేదు. ముందు ఆ గేట్లు తీస్తే కింద కొన్ని కోట్లు పెట్టి కట్టిన గేట్లు అవి, ఆ గేట్లు ఒక్కడి మర్మత మొత్తం తీసేస్తే ఇంత బాధ ఉండకపోయి. ఈ ఒక్క వానాకాలం తీసి పెడితే ఎప్పుడప్పుడు నీళ్ళు వెళ్ళిపోవు అవి. ఇంత పరిస్థితి ఎవరికి ఏ ఎక్కడ ఏ కాలనీకి కూడా ఉండపోవు. మా ఒక్క కాలనీ కాదు, ముందు ముందున్న కాలనీలకు కూడా ఉండపోవు. ఒక్కసారి వెళ్ళి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవు. ఇప్పుడు ఒక్కటే జమాయి ఒకటే ఏకదం లేచే వరకు మొత్తం ఉన్న ఊర్లన్నీ మునిగినట్టు అయిపోయినాయి.
ఎంత నష్టం జరిగింది ఇంట్లో? ఇప్పుడు సామాగ్రి ఉందా, బైకులు, కార్లు తడిసిందా, ఎంత నష్టం జరిగింది?
దగ్గర దగ్గర మాకు లక్ష లక్ష ఇరవై వేల అప్పు జరిగిన నష్టం జరిగినట్టే సార్. లక్ష లక్ష నష్టం నర నష్టం జరిగినట్టే. ఏం గింత బిల్కు సామాను లేదు. బీరు, ఆ ఫ్రిడ్జ్, సామాను, బంగారం, ఇన్ని పైసలు అన్నీ పోయినాయి.
అమ్మ మీరు చెప్పండి, ఇట్లా ఎట్లా ఉంది పరిస్థితి?
అనుకోకుండా అయిపోయింది.
ఇప్పుడు అంతా కూడా క్లీన్ చేసుకుంటారు కదా, అసలు ఈ బురద అంతా పోతుందా బయటికి, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు? ఇప్పుడు ఈ కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి రాబోతున్నారు కదా, ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్తారు?
మేము మేము ఇప్పుడు ఐదు గంటల నుండి తెల్లారి గంటల ఐదు గంటల నుండి కొంచెం వాటర్ పోయినాయి కాబట్టి ఇంట్లోకి వచ్చినాం. ఇంట్లోకి వచ్చేసి మొత్తం వాటర్ కడుగుతూనే ఉన్నాం. ఇప్పటి వరకు కూడా వాటర్ కడుక్కుంటూనే ఉన్నాం. అసలు మాకు ఈ పరిస్థితి రావడానికి కారణం అంటే గేట్లు పెట్టడం. ఆ గేట్లు ఒకటి తీస్తే మాకు ఈ బాధ ఉండకపోవు, మా సామాను కొట్టుకపోకపోవు, మేము ఇంత బాధ ఉండకపోవు. మేము ఎంత వేదన అనుభవిస్తున్నామో మాకు తెలుసు. మేము దేవునికి ఇప్పుడు మేము దేవుని చేసుకోవాలన్నా లక్షలే పడతాయి. మేము పట్టణాలు వేసుకోవాలన్నా ఒక్కసారి దేవుని చూడండి ఎట్లయిందో. అసలు మా పరిస్థితి ఎవరు అర్థం చేసుకోవాలి. కలెక్టర్ వచ్చింది, కలెక్టర్ వచ్చి అక్కడ వరకు మేడం అసలు మమ్మల్ని పోనిస్తలేరు. వాళ్ళు పోయి మాకు ఈ డోర్ కూడా కొట్టుకుపోయి మా సామాను మొత్తం పోయింది. అసలు డోర్ కూడా కనీసానికి డోర్ కూడా నిలబడకుండా అయిపోయింది. అంత వరద. మాకు ఈ ముప్పై ఏండ్ల కాంచాలు ఇప్పటి వరకు ఇంత వరద మేము ఏనాడు చూడలేదు. అసలు మేము అసలు ఊహించలేదు ఇంత వరద వస్తుందని. మేము ఇంకేమనుకున్నామంటే మంచిగా మాకు నాలాలు పడ్డాయి, మాకు ఒక్క సుక్క నీళ్లు రావు అని గుండెల మీద మేము చేసుకొని నిద్రపోయినాం. అసలు మేము ఇంత ఘోరం చేస్తారని మేము అనుకోలేదు. రాజకీయంగా మమ్మల్ని నష్టపెట్టారు కానీ అసలు ఎటువంటిది మాకు ఇప్పటి వరకు కూడా కనీసానికి వచ్చి ఏమైందమ్మా మేము ఇది ఇస్తాం, మీరు ధైర్యంగా ఉండి ఉండండి, మీకేం కాదు మేము ఉన్నామని మాకు ఇప్పటి వరకు ఏ నాయకుడు వచ్చి ఇప్పటి వరకు చెప్పలేదు
ఇప్పుడు కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నాడు కదా, సీఎం రేవంత్ రెడ్డికి ఏం చేస్తారు, మిమ్మల్ని ఎట్లా ఆదుకుంటే మీకు భరోసా కలుగుతాడు, ఏం చెప్తారు?
మాకు. మా నష్టపరిహారం మేము ఎంత నష్టపోయినామో మాకు అంత ఇవ్వాలి. మాకు కనీసానికి తిందామంటే బియ్యం కూడా లేకుండా పోయినాయి. మొత్తం సామాను మొత్తం మాకు డోర్ లేకపోయే వరకు మా సామాను వండుకుందామంటే గిన్నెలు కూడా గవ్వే గిన్నెలు మిగిలినాయి మాకు. ఇప్పుడు మొత్తం కొట్టుకుపోయినాయి డోరు మొత్తం పరుపుల కాంచాలి. మా ముసలమ్మ మాకు మా అత్తమ్మ ఉన్నది, పాపం అమ్మకి లేవరాదు, ఆమె మంచం కూడా కొట్టుకుపోయింది. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేస్తాడు మాకు? ఇప్పుడు మాకు సాయమే చేయాలి. మాకు ఎంత నష్టం పోయినామో ఆ నష్టంలో సగంకి సగమన్నా మాకు ఇవ్వగలుగుతేనే మేము బతకగలుగుతాం. ఎందుకంటే మేము కష్టం చేసుకొని బతకగలుగుతాం కాబట్టి. మేము ట్రాక్టర్ నడుపుకుంటాం, ఆ ట్రాక్టర్ నడుపుకునే సామాను కూడా కొట్టుకపోయింది, లక్షల సామాను అది. మేము ఇప్పుడు లక్షలు పెట్టుకుంటేనే మేము కోలుకోగలుగుతాం. వంట సామాను అంటే వంద రూపాయలు పెడితే ఏదో వంట కడుపుకు ఒక పూట తిని బతుకుతాం. కానీ ఇప్పుడు లక్షల సామాన్కే పోయినాం మేము. ఇప్పుడు మా ట్రాక్టర్ నడితేనే మాకు బండి నడుస్తేనే అసలు మెయిన్గా మేము పిల్లలు మేము అసలు అసలు ఆరోగ్యాలు మాకు బాగుండే. మేము మా
ఒక్కసారి వచ్చే వరస మొత్తం సామాన్ అంతా కొట్టుకుని పోయింది. అసలు మేము ప్రాణంతో బయటికి పెట్ పడిపోయినాం. అది మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు మాకు అనిపిస్తుంది ఆ ప్రాణం ఎందుకు ఉన్నది, ఎందుకంటే ఎట్లా జీవించాలి, సామాను ఒక చెంచా లేదు, బట్టలు లేదు, అన్నీ కొట్టుకుపోయినాయి. ఇప్పుడు తినాలి ఎట్లా, ఎక్కడ ఉండాలి, అసలు నీడ కూడా లేదు మాకు. ఏ ఏం చేయాలి, ఇల్లు మొత్తం కూలిపోయింది. ఎమ్మెల్యే గారు నాకు ఒక ప- కొంచెం ఓపిక పట్టండి, ఐదు లక్షలు శాంక్షన్ చేస్తామమ్మా, మీరు ఇల్లు కట్టుకోండి అన్నారు. అంతే. అయితే నేను అన్న అప్పుడు దాకా నేను ఏం చేయాలంటే మీరు ఓపిక పట్టండి అమ్మ, నేను మీకు రేపే శాంక్షన్ చేస్తా అన్నారు.